Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణాలలో వివిధ కల్పాల్లో భూమి యొక్క ఆవిర్భావం గురించి అనేక గాథలే ఉన్నాయి. వాటిల్లో దేవీ భాగవతంలోని మొదటి స్కందంలో భూమి యొక్క ఆవిర్భావానికి సంభందించిన ఒకానొక దివ్య గాథని ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకానొక ప్రళయ కాలంలో సృష్టి అంతా పరమేశ్వరునిలో లీనమై నిశ్చలంగా శాంతంగా ఉన్న సమయమది. ఆ ప్రళయ మహాసముద్రంలో శ్రీ మహావిష్ణువు 1000 పడగల గల ఆదిశేషునిపై యోగనిద్రలో శయనించి ఉన్నారు. సృష్టి తిరిగి ప్రారంభం అయ్యే సమయం ఆసన్నమయ్యింది. ఆ క్షణంలో శ్రీ మహావిష్ణువు సంకల్పంతో ఆయన చెవిలో గులిమి ఏర్పడి దాని నుంచి మధుకైటభులు అను మహాబలిష్టమైన ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు. చుట్టూ అంతా జలమే. వారు ఆ ప్రళయ జలాలలోనే అటూ ఇటు ఈదుకుంటూ ఆ జలాలలోనే పెరగసాగారు. అంతా జలమయమై ఉండటం చూసి వారికి ఎన్నో సందేహాలు కలగసాగాయి. ఈ విశ్వంలో జరిగే ప్రతి సంఘటనకు ఒక కారణం ఉంటుంది కదా. వాటి వెనుక ఖచ్చితంగా దైవశక్తి దాగి ఉంటుంది. కానీ అది మనం తెలుసుకోలేకపోతున్నాము. ఈ అనంతమైన జలరాశికి ఆధారం ఏమై ఉంటుంది? దీనిని సృష్టించింది ఎవరు? అసలు మనిద్దరం ఈ జలంలో ఏ విధంగా ఎందుకు జీవిస్తున్నాము? మన పుట్టుకకు కారణం ఏమై ఉంటుంది? మన తల్లిదండ్రులు ఎవరు అని తమలో తామే చర్చించుకుంటున్నారు. ఎంత ఆలోచించినా వారికి సమాధానం అంతుపట్టడం లేదు. సరిగ్గా అదే క్షణంలో ఆకాశం నుండి మనోహరమైన ఒక వాగ్బీజం వినిపించింది. అది ఎంత మనోహరంగా ఉందంటే తెలియకుండానే వారు దానిని పదే పదే జపిస్తూ మననం చేసుకోవటం మొదలుపెట్టారు. ఆ దివ్య వాగ్బీజ మంత్ర ప్రభావంతో ఆకాశంలో ఒక్కసారిగా పెద్ద మెరుపు మెరిసి మధురమైన స్వరంతో, నాయనలారా, మీకు వినిపించిన ఈ వాగ్బీజాన్ని శ్రద్ధగా జపించండి. మీకు తప్పక శుభం కలుగుతుంది. మీ పుట్టుకకు కారణం కూడా మీకు తెలుస్తుంది అని దివ్యవాణి వినిపించింది. అది విన్న మధుకైటభులు అత్యంత భక్తి శ్రద్ధలతో జితాత్ములై ఏకాగ్ర చిత్తంతో ఆ వాగ్బీజ మంత్రాన్ని 1000 సంవత్సరాల పాటు జపిస్తూ మహోగ్రమైన తపస్సు చేశారు. వారి తపస్సుకు ప్రసన్నురాలైన జగదాంబ వారి ఎదుట ప్రత్యక్షమై వరం కోరుకోమనగా వారిరువురు స్వచ్ఛంద మరణాన్ని వరంగా కోరుకున్నారు. దానికి తదాస్తు అని అమ్మవారికి వరాన్ని అనుగ్రహించింది. ఆ వరాన్ని పొందగానే వారికిక తిరుగులేదు అన్న వరగర్వంతో ఊగిపోతూ వారిరువురు ఆ మహాప్రళయ సముద్రంలో యథేచ్ఛగా విహరించటం మొదలుపెట్టారు. అలా విహరిస్తున్న వారికి ఒకరోజు తెల్లని సహస్రదళ పద్మంలో పద్మాసనంలో నిర్మలంగా జపం చేసుకుంటున్న బ్రహ్మదేవుడు తారసపడ్డాడు.
ఇప్పటి వరకు కేవలం జలంలోనే సంచరిస్తూ ఉన్న వారిద్దరికీ బ్రహ్మదేవుడు కూర్చుని ఉన్న పద్మంపై దృష్టి పడింది. స్వచ్ఛంద మరణం పొంది మహాశక్తివంతులమైన మాకు లేని ఈ పద్మాసనం ఈ బ్రహ్మకి ఉండటమేంటి? ఆ ఆసనంపై మనకి మాత్రమే అర్హత ఉంటుంది అని తమలో తామే అనుకుని బ్రహ్మతో, నీవు కూర్చుని ఉన్న ఆ పద్మంపై మాకు మాత్రమే అర్హత ఉంది కాబట్టి నీవు మాతో యుద్ధం చేసి మమ్మల్ని ఓడించి అప్పుడు ఆ పద్మంపై నీ అధికారాన్ని ప్రదర్శించు, లేదా నీ ఓటమిని అంగీకరించి తక్షణమే ఆ పద్మాసనాన్ని వదిలి వెళ్ళిపో అని వాదానికి దిగారు. ఆ భయంకర ఆకారాలతో ఉన్న ఆ ఇద్దరు రాక్షసులని చూసిన బ్రహ్మగారికి ఏమి చెయ్యాలో తోచక వెంటనే అక్కడి నుండి అదృశ్యమై తనకి కూడా మూల కారణమైన శ్రీ మహావిష్ణువుని శరణు వేడుకుంటూ రక్షించమని ప్రార్థించాడు. కాని యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారి ప్రార్థనకు స్పందించలేదు. వెంటనే బ్రహ్మ మహావిష్ణువుని యోగనిద్ర నుండి మేల్కొల్పటానికి యోగనిద్రాదేవిని ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి మేలుకున్నారు. మేల్కొని బ్రహ్మ ద్వారా జరిగింది తెలుసుకుని, బ్రహ్మ భయపడకు, ఇదంతా నా సంకల్పంతో లోక కళ్యాణార్థమే జరుగుతుంది. ఆ అసురులను నేను తప్పక సంహరిస్తాను అని అభయాన్ని ప్రసాదించారు. అదే సమయానికి మధుకైటభులు బ్రహ్మను వెతుక్కుంటూ మదోన్మత్తులై అక్కడికి చేరుకుని బ్రహ్మతో యుద్ధానికి దిగబోయారు. శ్రీ మహావిష్ణువు కల్పించుకుని, మధుకైటభులారా, యుద్ధం చేయాలని అంత కోరిక మీకు ఉంటే బ్రహ్మతో కాదు, ముందు నాతో తలపడి మీ పరాక్రమాన్ని ప్రదర్శించండి అని వారిని యుద్ధానికి ప్రేరేపించారు. ఆ ఆహ్వానానికి మధుకైటభులు ఆగ్రహోదగ్రులయ్యారు. ఇద్దరూ ఒకరి తర్వాత మరొకరు విష్ణువుతో తలపడటం మొదలుపెట్టారు. విష్ణుమూర్తికి మధుకైటభుల మధ్య ఘోర యుద్ధం ప్రారంభమయ్యింది. 5000 సంవత్సరాల పాటు ఆ యుద్ధం సాగింది. ఆ యుద్ధంలో మహావిష్ణువు అలసిపోతున్నారు గాని ఆ రాక్షసులకు మాత్రం అలసటన్నదే రావటం లేదు. దీనికి కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్న srihari కి జగన్మాత వారిరువురికి ప్రసాదించిన వరప్రభావమే దీనంతటికీ కారణం అని తెలుసుకుని, ఇప్పుడు నేను వీరిద్దరిని ఏదో ఒక యుక్తిని ప్రదర్శించి ఉపాయంతో సంహరించాలి గాని యుద్ధంలో జయించటం సాధ్యం కాదు అని అర్థం చేసుకుని వెంటనే తన విష్ణుమాయను ప్రదర్శిస్తూ వారితో, దానవులారా, మీలాంటి అద్భుత పరాక్రమం కలిగిన రాక్షసులను ఇప్పటి వరకు నేను చూసి ఎరుగను. మీ శక్తి అమోఘం. మీ శౌర్య పరాక్రమాలకు ఎంతగానో ప్రీతి చెందాను. ఏదైనా వరం కోరుకోండి, ప్రసాదిస్తాను అని పలికాడు. అది విన్న ఆ దానవులకు ఆత్మాభిమానం అడ్డువచ్చి వికటాట్టహాసం చేస్తూ అహంకారంతో, ఏ srihari, మాతో యుద్ధాన్నే చేయలేకపోతున్న నీవు మాకు వరాన్ని ప్రసాదిస్తావా? నువ్వు మా కోరిక తీర్చటం హాస్యాస్పదంగా ఉంది.
నీవే ఏదైనా వరం కోరుకో, మేము నీకు వరం ప్రసాదిస్తాము అని మదోన్మత్తులై పలికారు. అప్పుడు srihari ప్రసన్నమైన దరహాసంతో, దానవులారా, మీరు నన్ను కోరిక కోరుకోమన్నారు కాబట్టి మీరిద్దరూ నా చేతిలో మరణించాలి అన్నదే నా కోరిక. మాట తప్పకండి, మాట ఇచ్చి తప్పటం వీరుల లక్షణం కాదు సుమా అని వరం కోరుకున్నారు. వారి ఊహకు అందని విధంగా రమాపతి కోరిన ఆ కోరికకు మధుకైటభులకు కాళ్ళ కింద భూమి కదిలినట్టయింది. కానీ వెంటనే తేరుకుని వారు తక్షణ కర్తవ్యం ఏంటా అని ఒక్క క్షణం ఆలోచించారు. వారి చుట్టూ అంతా జలమే, జలం తప్ప ఏదీ లేదు. జగత్తంతా జలమయమై ఉంది కాబట్టి వారికి ఒక యుక్తి తోచింది. ఆ యుక్తిని ప్రదర్శిస్తూ srihariతో, జనార్దన, ఇంతకు ముందు నువ్వు కూడా మాకు వరం ప్రసాదిస్తాను అన్నావు కదా, గుర్తుందా? మాట తప్పకు, నీవు కోరినట్టే నీ చేతుల్లోనే మేం మరణిస్తాము. కాకపోతే ఒక షరతు, నీవు మమ్మల్ని కేవలం జలము లేని నిర్జల ప్రదేశంలో మాత్రమే సంహరించాలి అని అన్నారు. అది విన్న శ్రీ మహావిష్ణువు వారు పెట్టిన ఆ నియమానికి నవ్వుకుంటూ, సరే, మీరు కోరినట్టే జరుగుతుంది అని అంటూ ఒక్కసారిగా విశ్వరూపాన్ని ధరించి తన ఒక కాలిని పైకి లేపి తన తొడను విశాలంగా విస్తరించారు. ఆ విధంగా ఆ మహాజలంలో విశాలమైన నిర్జల ప్రదేశం ఏర్పడింది. అప్పుడు వారితో, హే దానవులారా, నా ఈ తొడల మీద నీరన్నదే లేదు. మీరు కోరుకున్నట్టుగానే ఈ నిర్జల ప్రదేశంలో మీ శిరస్సులను ఖండించి నా మాట నిలబెట్టుకుంటాను రండి అని ఆహ్వానించారు. రాక్షసులకు మతిపోయింది. ఏమి చెయ్యాలో తోచలేదు. హఠాత్తుగా వారు తమ శరీరాలని 1000 యోజనాలు పెంచారు. శ్రీ మహావిష్ణువు కూడా తక్షణమే తన జగన భాగాన్ని 2000 యోజనాలు దాకా పెంచి సుదర్శన చక్రంతో ఆ ఇద్దరి శిరస్సులను ఖండించాడు. ఈ విధంగా మధుకైటభులు నిహతులయ్యారు. వారి శరీరాల నుంచి క్రొవ్వు అంటే మేధస్సు ప్రవహించి సాగరమంతా వ్యాపించింది. ఆ మేధస్సు తర్వాతి కాలంలో మేదిని అంటే భూమిగా మారింది. ఇదే శ్రీ మహావిష్ణువు చేత సంహరించబడ్డ మధుకైటభుల వృత్తాంతం మరియు ఒకానొక కల్పంలో మనముంటున్న ఈ పృథ్వీ యొక్క ఆవిర్భావం వెనుక ఉన్న దివ్యగాథ. ఈ సమస్త లోకాలను తన చల్లని చూపులతో అనుగ్రహించే ధరాపతి అయిన గోవిందుని యొక్క దివ్య చరణాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన పురాణ గాథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.